హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో లెమన్ గార్లిక్ మ్యాగీని ఎలా చేసుకోవాలో మీకు ఈ వీడియోలో చూపిస్తానండి. ఆకలేసినప్పుడు చాలా తొందరగా అలాగే ఎంతో టేస్టీగా ఈ మ్యాగీని చేసుకొని తినొచ్చండి. ఈ మ్యాగీని పెద్దవాళ్ళు కానీ పిల్లలు కానీ చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు దీన్ని ఎలా చేయాలో చూద్దాం. నేను ఇక్కడ 2 మ్యాగీలను తీసుకున్నానండి. ఒక గిన్నెలోకి వాటర్ తీసుకొని దాంట్లో ఈ మ్యాగీలను వేసి ఒక 3-4 నిమిషాల వరకు ఉడికించుకోవాలి. ఇక నాకు 3-4 నిమిషాల వరకు maggi ఉడికిపోయిందండి. ఇప్పుడు మ్యాగీని నీళ్ళ నుండి తీసి ప్లేట్లోకి పెట్టుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత ఒక 7-8 వరకు వెల్లుల్లిని ఇలా దంచి వేసుకొని, అలాగే 2 పచ్చిమిర్చిని ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకొని వీటిని ఒక నిమిషం పాటు కలుపుకుంటూ వేగే వరకు వేగనివ్వాలి. ఇవి వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఉప్పు, మీరు రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. అలాగే పావు టేబుల్ స్పూన్ వరకు కారం, కొద్దిగా పసుపు వేసుకొని ఇప్పుడు ఇందులోకి మ్యాగీకి వచ్చిన మసాలా ప్యాకెట్స్ ఉంటాయి కదండి, అవి 2 వేసుకుంటున్నాను. ఇందులో నేను 2 పచ్చిమిర్చి వేసాను కాబట్టి కొద్దిగానే కారం వేసానండి. మీరు తినే కారాన్ని బట్టి కారం వేసుకోండి. వేసిన తర్వాత మొత్తం బాగా కలిసేటట్టుగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలిసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ముందుగా ఉడికించి పెట్టుకున్న 2 మ్యాగీలని ఇందులోని వేసుకోవాలి. వేసిన మసాలాకు మొత్తం maggi పట్టేటట్టుగా మిక్స్ చేసుకోవాలి. maggi మొత్తం ఉడికిపోయింది కాబట్టి మనం మసాలా మొత్తం కలిసేటట్టుగా కలుపుకుంటే సరిపోతుందండి. దీన్ని మళ్ళీ ఉడికించిన అవసరం లేదు. మొత్తం మిక్స్ చేసిన తర్వాత చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని మీద నుంచి వేసుకొని, అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు నిమ్మరసాన్ని పిండుకుంటున్నాను. నిమ్మరసం పిండుకోవడం వల్ల మనం maggi తినేటప్పుడు పుల్ల పుల్లగా టేస్ట్ చాలా బాగుంటుందండి. నిమ్మరసం పిండుకున్నాం కాబట్టి మొత్తం ఒకసారి కలిసేటట్టుగా మిక్స్ చేసుకొని దీన్ని వేడి వేడిగా టమాటా కెచప్తో తింటే చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. పిల్లలు maggi అన్నప్పుడు ఇలా చాలా తక్కువ టైంలో గార్లిక్ లెమన్ మ్యాగీని చేసి పెట్టండి, వాళ్ళు ఇష్టంగా తింటారు. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం ఈ ఛానల్ని ఫాలో అవ్వండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.